గారు భూమి మీద ఊజు దేశంలోనే గొప్ప వ్యక్తి అయి ఉన్నాడు. దేవుని కలిగి ఎరిగిన వాడిగా ఉన్నాడు. ఆయన చెప్తున్న మాటలు ఏమిటి అంటే కనుక, మనుషుల ఆయుష్ భూమి మీద ఎలా ఉందంట? స్త్రీ ద్వారా ఈ భూమి మీదకి వచ్చిన నరుడెవరైనా, మరి ఆడైనా మొగైనా కొద్ది దినములు వాడై ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. ఈ చదవబడిన మూడు పాటలలో ఎన్నో విలువైన సందర్భాలు చెప్పుకోవటానికి మనకి ఉన్నాయి. కానీ మన సమయాన్ని బట్టి కొన్ని మాటలు మాత్రము ధ్యానం చేసి ముగించుకుందాం. ఆయుష్ కాలాన్ని బట్టి భూమి మీద వ్యర్థం అన్నట్టుగా ఏమీ లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అలాగని చనిపోయిన వారు సమాధిలో విశ్రాంతి పొందుతున్నారు అని ప్రసంగి చెప్తున్నాడు. బతుకున్న వారి కంటే చనిపోయిన వారే ధన్యులు, భూమి మీద వారికి ఏ పాలు లేదు కాబట్టి వారు నెమ్మదిగా సమాధిలో విశ్రాంతి పొందుతున్నారు. మరి వాళ్ళకు కూడా సరిపోద్దా అంటే అలా కూడా విశ్రాంతి సంపూర్తి అవ్వదు. ఎందుకు అని అంటే కనుక ప్రభు అతి త్వరలో రానై ఉన్నాడు. అందుకు సమాధిలో ఉన్నవారు కూడా లేవాలి, భూమి మీద ఉన్నవారు వెళ్ళిపోవాలి, సమాధిలో చనిపోయిన వారు కూడా లేపబడతారు. అందుకనే ఈ భూమి మీద ఈ భూమి మీద స్థిరమైనది ఏది కూడా లేదు. అందుకనే హెబ్రీ పత్రికలో చెప్తున్న స్థిరమైనది ఏది అంటే కనుక ముప్పై నాలుగో వచనంలో చెప్తున్నాడు, పరలోకమే స్థిరమైనది. అందుకనే ఈ చదవబడిన లేఖన భాగాల్లో పాడిన పాట కూడా అందుకనే, ఆయన మరలా రానై ఉన్నాడు. పరమ జీవమును ఇవ్వటానికే ఆయన ముందుగానే మొదటి పునరుద్ధానుడిగా తిరిగి లేచాడు. అందుకనే చదవబడిన మాటల్లోంచి మనము గ్రహించవలసింది ఏమిటి అంటే కనుక, ఈ లోకం అస్థిరము, పరలోకమే స్థిరం. అందుకు పరలోకమైన స్థిరమైన పట్టణాన్ని కోసం ఎదురు చూడటం కోసం చెప్పబడిన మాటల్లో ఐదవ వచనం చదువుదాం. మొదటి వచనం నుంచి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి.
నరుల ఆయుష్కాలము పరిమితి కలదు.
ఐదవ వచనం చదువుదాం.
నరుల ఆయుష్కాలము పరిమితి కలదు. వారి పరిమితి కలదు.
నరుల ఆయుష్ కాలానికి పరిమితి కలదు.
వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది.
అంటే ఏముందంట అంటే నీకు నాకు కూడా, నీకు తెలియదు, నాకు తెలియదు, నీకు నాకు తెలియదు.
పరిమితి.
మనకు తెలిసిందల్లా ఏంటంటే గర్భవతిగా ఉన్న స్త్రీ తొమ్మిదో నెలలోనో పదో నెలలోనో కంటది అని. ఇంకా మనకు తెలుసున్నది ఏంటంటే ఈ నవంబర్ అయిపోతే డిసెంబర్ మాసం పండగ నెల వచ్చేస్తుంది అని. ఇంకా మనకు తెలుసున్నది ఏంటి అంటే కనుక వర్షాకాలం వెళ్ళిపోయింది కాబట్టి శీతాకాలం వచ్చేస్తుంది అని మనకు తెలుసు. నీకు నాకు తెలుసున్నది ఏంటంటే పంటలు కోతలు వచ్చేసి టైం ఉంది, లేదా ఊడుపులు వచ్చేసి, ఈ టయాలు మాత్రమే తెలుసు. కానీ ఇన్ని టయాలు, ఇన్ని ప్రకృతి గురించి తెలిసిన నీకు నాకు కూడా మనం ఎప్పుడు వెళ్ళిపోతామో తెలుసా? తెలియదు. ఈ భూమి మీద అన్నీ తెలుస్తున్నాయి మనకి.
ఆకాశంలో జరిగే విపత్తుల గురించి, లేదా మబ్బడితే వర్షం వస్తుందని, గాలివాన వస్తుందని, సూర్యచంద్ర నక్షత్రాల్లో మార్పును కూడా గ్రహించి చెప్పగలిగిన పరిజ్ఞానంలోనికి మనం వచ్చాం. కానీ ఇవన్నీ చెప్పగలిగిన వ్యక్తి ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. ఈ వ్యక్తి ఎప్పుడు వెళ్ళిపోతాడు అన్నది తెలియదు. అందుకనే యోబు గారు చక్కటి మాటలు మాట్లాడుతూ, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందును, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. అట్టి వాని మీద నీ కనుదృష్టి ఉంచి ఉన్నావు, తీర్పు నొందుటకై నన్ను నీ ఎదుట రప్పించి ఉన్నావు. పాపరహితుల్లోని పాప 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 హితుల్లో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడు పుట్టనేరడు. నరుల ఆయుష్ కాలం పరిమితి గలది, వారి నెలల సంఖ్య నీకు తెలుసు. అంటే ఎవరికి తెలుసు అంటే కనుక జీవమరణములు యెహోవా చేతిలో ఉన్నవి. నిన్ను కలుగజేసిన వాడు, ఈ భూమి మీదకి పంపించిన వాడు, గర్భఫలముగా లేకపోతే స్వాస్థ్యముగా, కుమార్తెగా, కుమారుడుగా ఈ భూమి మీదకి పంపించిన దేవుడికి మాత్రమే నీ ఆయుష్కాల పరిమితి, అది భూమి మీద ఎప్పుడు వెళ్ళిపోతావు అన్నది తెలుసు తెలుసు. అందుకనే కీర్తనల గ్రంథంలోనే ఎనభై తొమ్మిదవ అధ్యాయములో చక్కటి మాట రాయబడుతుంది, నలభై ఎనిమిదవ వచనం. ప్రతి వ్యక్తికి మరణం తప్పదని
మరణము చూడక బ్రతకగలవాడెవడు?
ఉమ్,
పాతాళము యొద్ద
ఉమ్, ఉన్నాడా? నేను చనిపోను అని చెప్పగలిగిన వాడు ఉన్నాడా? ఉన్నాడా? లే. ఒకవేళ నేను తప్పించుకుంటాను నరకం నుంచి అని తన వ్యక్తిగతంగా రక్షణ లేకుండా చెప్పగలిగిన వాడు ఎవడన్నాడా? లేడు. బాగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పాప్ సింగర్ మైకిల్ జాక్సన్ అని ఆయన మనందరికీ తెలుసు. వరల్డ్ వరల్డ్కి తెలిసినప్పుడు మన ఉప్పులూరులోకి తెలియదండి, అందరికీ తెలుసు. అతను అన్ని ఫెసిలిటీలు కలిగిన ఒక కొండని తొలిపించుకుని దాంట్లో నివాసం ఏర్పాటు చేసుకుని నూట యాభై సంవత్సరాల వరకు కూడా ఏ విపత్తి కలగకుండా, ఏ బలహీనత కలగకుండా నూట యాభై సంవత్సరాల వరకు నేను బ్రతకాలి, బ్రతుకుతాను అన్న ధీమాతోటి అన్ని ఫెసిలిటీస్ సమకూర్చుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు? నూట యాభై సంవత్సరాలు. కానీ యాభై ఆరు సంవత్సరాలకే చచ్చిపోయాడు. ఇంకా తొంభై నాలుగు సంవత్సరాలు అతను ఎస్టిమేషన్ వేసుకున్నది లేకపోతే ఊహించుకున్నదంతా కూడా వృధా అయిపోయింది. అలాగే నీవు నేను కలిగి బ్రతికి ఉన్నామంటే దేవుని కృపని గుర్తించాలి. స్త్రీకరిన నరుడు కొద్ది దినములో వాడే. ఈ భూమి మీద వాడి బ్రతుకు బాగుంది, వాడు దర్జాగా ఉందాగా ఆస్తి ఐశ్వర్య పేరు ప్రఖ్యాతులతో విరసిల్లుతున్నాడు అంటే గనక పువ్వు వికసించినప్పుడు అందంగా కనపడుతుంది, దాని పరిమళ వాసన సువాసనగా వెదజల్లుతుంది. అలాగనుకోవాలి తప్ప ఆడైనా ఎప్పుడైనా వెళ్ళిపోవలసిందే, వెళ్ళిపోవలసిందే. అంతటి గొప్ప భక్తుడే చెప్తున్నాడు. ఊజు దేశంలోనే గొప్పవాడని పేరు ప్రఖ్యాతులు కలిగి లేకపోతే దేవుని చేత సాక్ష్యం పొందిన వ్యక్తే చెప్తున్నాడు, పువ్వు పువ్వు వంటి జీవితం. దీని మీద ఎన్నో పాటలు కూడా మనము పాడుకున్నాం. కానీ మరి ఆచరిస్తున్నామా, గుర్తిస్తున్నామా? నీ జీవం ఏ పాటిదో నువ్వు గమనించగలుగుతున్నావా? పాతాళం నుంచి తప్పించుకోవాలన్న ఆలోచన నువ్వు కలిగి ఉన్నావా? ప్రశ్న వేసుకోవాలి. ఆది కాండంలో ఆరో అధ్యాయంలో మూడో వచనంలో
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
ఉమ్.
వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు.
ఉమ్.
అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునని.
ఏ- ఏమైపోయిందంటండి? అంటే పరిమితిని, దేవుడిచ్చిన ఆయుష్ని తగ్గించుకుంటూ వచ్చేస్తున్నాడు. అంతకుముందు చూస్తే మెతూషెల అని ఆయన ఎన్ని సంవత్సరాలు బతికాడు? తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. కానీ ఆ ప్రభువే ఆరో అధ్యాయం వచ్చేసరికి భూమి మీద పాపం విస్తరించి నోవహు కాలం వచ్చేసరికి భూమిని కలుగజేసి దాని మీద నరుల్ని విస్తరింపజేసిన దేవుడే సంతాపం పొంది దాన్ని పరిమితి పెట్టేటారు. నూట ఇరవై సంవత్సరాలకి పెట్టేశాడు. ఆ నూట ఇరవై సంవత్సరాల్లోనే ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన మోషే కూడా ఏమైపోయాడు? నూట ఇరవై సంవత్సరాలకే ఈ భూమి మీద తనువు చాలించాడు, యాత్ర ముగించాడు. అందుకనే ఒకవేళ అదే మోషే నూట ఇరవై సంవత్సరాలు బ్రతికిన మోషే తొంభైవ కీర్తనలో దేవునికి ప్రార్థన చేస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఒకసారి రెండవ వచనం చదవండి.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగయుగములు నీవే దేవుడవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు.
ఉమ్.
నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
ఏ ఏమని చెప్తున్నాడంటే దేవుడు మంటి నుంచి తీసిన దేవుడు ఆ మంటి రూపంలోనికి మనిషిని మార్చేస్తున్నాడు. నా తోలు తెల్లగా ఉంది, నేను అందంగా ఉన్నాను, ఆ? నాకు బలం ఉంది, ఇవన్నీ కూడా శరీర శరీ- శరీర ఆకృతిని చూసుకుని నువ్వు ఆలోచన చేసుకుంటే కనుక వాక్యం గుర్తు చేస్తుంది, నీ తోలు కదా, నువ్వు కానీ నీ ఎర్రమట్టితో చేశాడు దేవుడు, అంతే తెల్లగా ఉన్నావు. మమ్మల్ని నల్లమట్టితో చేశాడు అంతే తప్ప నువ్వైనా నేనైనా ఎవరైనా మట్టితోటే చేశాడు దేవుడు. అందుకని నువ్వు మనుషుల్ని మంటికి మార్చుచున్నావు, కమ్ బ్యాక్ నరులారా తిరిగి రండి అంటున్నాడు ఆయన.
తిరిగి రండి.
తిరిగి రండి, అయిపోయింది మీ టైం అని చెప్తున్నాడు. అలాంటి మోషే నూట ఇరవై సంవత్సరాలు బ్రతికిన మోషే ఆ తొంభైవ కీర్తనలో ప్రార్థన చేస్తూ ఏమన్నాడో తెలుసండి? మనిషి ఆయుష్కాలం అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే అది సంతోషం కాదు, ఆయాసంతో దుఃఖంతో వృద్ధాప్యమని ఎనభై సంవత్సరాలు ఉంటాయని చెప్తున్నాడు.
అధిక బలమున్న
నూట ఇరవై సంవత్సరాలు బ్రతికిన ఆయన అంటే నాకు దేవుడు నూట ఇరవై సంవత్సరాలు కాలపరిమితి ఇచ్చాడు, కానీ ఉండి కొద్ది తగ్గిపోతాను. ఇప్పుడు అదే మోషే ప్రార్థన చేస్తే యాభై సంవత్సరాలు కూడా ఇవ్వడేమో అనుకుంటున్నాను నేను. యాభై సంవత్సరాలు కూడా ఇవ్వడేమో అనుకుంటున్నాను, ఎందుకంటే చిన్న వయసులోనే వెళ్ళిపోతున్నారు. అందుకనే ఈ లోకము అస్థిరం. ఈ లోకములో నీ నా బంధు బలగము, నీ నా ఆస్తి ఐశ్వర్యము, నీ నా అందచందాలు ఏమిటి అంటే గనక కొద్ది దినములే అని గుర్తు చేసుకోవాలి. మనం విరజిల్లుతున్న పేరు ప్రఖ్యాతులు గ- ఘటిస్తున్న అది పువ్వు వంటిదని జ్ఞాపకము చేసుకోవాలి. అదే యోబు మొదటి అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో చక్కటి మాట చెప్తాడు చూడండి.
నీ ఇరవై.
యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనము. ఈ భూమి మీదకి ఎలా వచ్చామో అలాగే దిగంబరిగా వచ్చాను.
నేను నా నేను నా
చదవండి.
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చి తిని, దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళెదను.
ఆ, దిగంబరిగా వచ్చి తిని తిరిగి వెళ్ళెదను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
అది గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలామందికి తెలియదు. క్రైస్తవులుగా నీకు నాకు ప్రామాణికమైన వాక్యము ప్రతిదినం హెచ్చరిస్తున్నప్పుడు ఈ లేఖన భాగాలు మనము స్పృహ కలిగి ఉండాలి. రేపేమి సంభవించునో మనకు తెలియదు, మరుక్షణం మనం ఉంటామో లేదో తెలియదు. అందుకనే అస్థిరమైన లోకంలో స్థిరమనుకుని ఆలోచన చేయి. భక్తులైన వారు పునాదులు కలిగిన పట్టణాల కోసము, పరలోకం కోసము విశ్వాసులకు తండ్రి అని అబ్రహాము ఎదురు చూస్తూ వచ్చాడట. మరి నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావు? నాకెక్కడ సుఖం అంటే గోతులోకి వెళ్ళేదాకా నాకు ఆ గోతులో కూడా సుఖం లేదు. ఒకవేళ ఈ లోకంలో రక్షణ పొందకుండా తర్వాత చనిపోయానుకో, గోతులో వాళ్ళు కూడా లేపుతాడంట ప్రభు. లేపి నువ్వు చేసిన క్రియలను బట్టి వాని వాని క్రియలు చొప్పున అదే చెప్తున్నాడు సువార్త పాఠ్య భాగంలో ఆయనే తిరిగి లేచాడు. నా మాటలు గుర్తు చేస్తున్నాడు కదా, చదవండి నలభై తొమ్మిదవ సంకీర్తన పదిహేడవ వచనం. యోబు చెప్పిన మాటే కీర్తన భక్తుడు మరొకసారి గుర్తు చేస్తున్నాడు. నలభై తొమ్మిదవ సంకీర్తన పదిహేడవ వచనములో వాడు చనిపోయినప్పుడు ఏమీ కొనుక్కో
వాడు చనిపోవునప్పుడు ఏమీ కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు.
ఏం వెళ్తుందంట?
వాడు చనిపోవునప్పుడు ఏమీ కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు.
ఏం వెళ్దంట?
ఘనత.
కూడా ఏది వెళ్దు. ఒకవేళ నువ్వు పేరు ప్రఖ్యాతలు కాల్చిన ఘనత వహించిన ఏది కూడా రాదు రాదు. ఆ సత్యం ఎరిగిన యోబు ఇంత గొప్ప మాటలు చెప్తున్నాడు, గొప్ప మాటలు చెప్తున్నాడు. ఏమిటి అంటే కనుక నేను ఈ లోకంలోనికి ఎలా వచ్చాను తెలుసా? దిగంబరిగా వచ్చాను. ఊజు దేశంలోనే గొప్ప, అలాంటి గొప్ప ఆయన చెప్తున్నాడు. నేను మంటి నుంచి తీయబడ్డాను కనుక మరలా మన్నైపోదును. మరి నీకు నాకు ఆ జ్ఞాపకాలు ఉన్నాయా? నీవు నేను గుర్తు చేసుకుంటున్నామా? విడిచిపెట్టండి, విడిచిపెట్టండి, ఆడుకోండి. నీవు నేను మనం మన్నని గుర్తు చేసుకుంటున్నామా? ఈ శరీరం కోసము ఎన్ని ఫెసిలిటీస్ తీసుకుంటున్నాం? ఆ మైకిల్ జాక్సన్ ఆయన ఆయన అన్ని అన్ని సమకూర్చుకున్నాడు. ఆయన అనుకున్న దినాలు బతికాడా? అనుకున్న సంవత్సరాలు బతికాడా? లేదు, లేదు. అందుకనే ఈ లోకం అస్థిరము అని గుర్తు చేసుకోవాలి. ఏది స్థిరం అంటే పరలోకమే స్థిరము. ప్రసంగి గ్రంథములో ఐదవ అధ్యాయము పదిహేను వచనం పదహారవ వచనం చదవండి. ప్రసంగి గ్రంథము
ద్రవ్యమును అపేక్షించు
ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనం.
వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భం నుండి వచ్చెనో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరుడుగానే మరలా పోవును.
ఆ ఆ.
తాను ప్రయాసపడి చేసుకుని దానిలో ఏదైనను చేతపట్టుకుని పోడు.
ఏది పట్టుకెళ్ళడు. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగిస్తున్నాడు. తరచి తరచి తెలుసుకున్న విషయాల్లో ఇదొకటని చెప్తున్నాడు. నేను గ్రహించింది తెలుసుకున్నది ఏంటో తెలుసా? నాకున్న అధికారాన్ని బట్టి, రాజరికాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి నా కన్ను కోరుకున్న దాన్ని కాదనలేదు, నా శరీరం ఆశించినది వద్దనలేదు. ప్రతి దాంట్లో అంతు చూడాలని ప్రయత్నం చేసి విఫలమయ్యాను. చివరికి తెలుసుకున్న ఫలితార్థం ఏమిటి అంటే కనుక, భూమి మీద మానవుడు అన్నవస్త్రాలు కలిగి దేవుణ్ణి మాత్రము కలిగి ఉంటే అదే వాడికి భాగ్యం. అది అంతకు మించిన ధన్యత వేరేది లేదు. ఈ భూమి మీద మానవుడు అన్నవస్త్రాలు కలిగి, అందుకని ఆయనే ప్రార్థన చేస్తూ మళ్ళీ అంటాడా, అధికంగా ఉంటే నిన్ను మర్చిపోతానేమో, లేకపోతే మామూలుగా తిండికి లేకుండా పేదవాడిగా ఉంటే నా దేవుడు అయిన నిన్ను దూషిస్తానేమో అంటున్నాడు. దూషిస్తాను. మరి నీవు నేను క్రైస్తవులుగా ఇటువంటి విలువైన మాటలు తెలుసుకున్న మనము రేపటి గురించి ఆలోచన కలిగి ఉన్నావా? ఇక్కడ వెడలపోతే ఎక్కడుండాలో స్థిరమైన దానికోసం ప్రయత్నం చేస్తున్నావా? అది ఎంతటి స్థిరమైనది అంటే కనుక ఈ భూమి మీద మట్టిలో తిరుగుతున్నావు, అక్కడ మట్టి అనేది కాలికి అంటుకోదండి, అంటుకోదండి. స్టీవెన్సన్ పాడతాడు కదా, ఎంత సుందరమో ఆ పరలోకము, అంతా సువర్ణమే ఏమి చిత్రము, ఎంత సుందరమో ఆ పరలోకము, అంతా సువర్ణమే ఏమి చిత్రము, చేరాలనుకుంటే ఆ పట్టణము, చేరాలనుకుంటే ఆ పట్టణము, యేసయ్యాకివ్వాలి నీ హృదయము, యేసయ్యాకివ్వాలి నీ హృదయం. నా దేహం మాత్రం తీసుకొచ్చి నీ సన్నిధిలో ఆ బాడీని మాత్రం కూర్చోబెడతాను. నా హృదయం ఎక్కడెక్కడో ఉంటది, నా హృదయంలో ఎన్నెన్నో ఉంటాయి, నా ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళతాయి, నా ఊహలేయో ఉంటాయి అని నువ్వు అనుకుంటే కనుక దేవుడు మట్టి అయిపోయి దేహాన్ని కోరుకుంటలేదు. అంతర్యామి చేసిన దేవుడు నీ అంతరంగాన్ని ఇష్టపడుతున్నాడు. అందుకనే హృదయం అనేది ఒక ఇల్లు అని, దానికి తలుపు అనేది ఉన్నదని, ఆ తలుపు దేవుడే తడుతున్నాడని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. దేవుడు ఇలా వాక్యం ద్వారా తట్టినప్పుడు నువ్వు మట్టి అయిపోతావమ్మా, లేదా నువ్వు మన్ను అయిపోతావు నాయన, నీకోసం ఒక స్థలం సిద్ధపరిచాను, అది.
స్థిరమైన పరలోకం, అందులో నువ్వు ఉండాలి అంటే కనుక నీ జీవితం ఎటువంటిదో, నువ్వు వర్ధిల్లుతున్నావని, విరజిల్లుతున్నావని, లేదా.